Audio Jungle. Audio Jungle.
Hi viewers, welcome back to our channel. మీ యొక్క కొత్త హౌస్తో మేము ముందుకు వస్తున్నాం. ఇది హౌస్ ఫర్ సేల్ అండి. ఇది గుత్తి రోడ్కి అలాగే సూర్యదేవాలయం టెంపుల్కి దగ్గరలో ఉండే ఒక ఇల్లు అయితే సేల్కి వచ్చిందండి. ఈ హౌస్ వివరాలు వెళ్ళే ముందు ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే నేను చేసే వీడియో ప్రతిదీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే వాట్సాప్ లింక్ కూడా ఇచ్చాను డిస్క్రిప్షన్లో. వాట్సాప్ లింకులో యాడ్ అయితే మరిన్ని డీటెయిల్స్ ఇస్తుంటాను. ఇది చూస్తున్నారు చూడండి, షాప్ కమ్ హౌస్ అండి. ఇది ఇల్లు అయితే చాలా బాగుంటుంది. వీడియో స్కిప్ చేయకుండా టోటల్గా చూడండి. మనకి 2.5 సెంటర్లో ఇల్లు ఉంటుంది. ఇది ఇల్లు ఈస్ట్ ఫేస్ అలాగే నార్త్ ఫేస్ కార్నర్లో మనకి షాప్స్ ఉంటుంది. అలాగే ఈస్ట్ ఫేస్లో హౌస్ ఉంటుంది. ఇల్లు కూడా చాలా బాగుంటుందండి. విత్ కబోర్డ్తో 2 సెంట్లో ఇల్లు, అలాగే అర్ధ సెంటులో వచ్చేసి షాప్స్ కట్టడం జరిగింది. ఈ షాప్ కమ్ హౌస్కి మనైతే సేల్కి వచ్చిందండి. ఇది మెయిన్ డోర్ నుంచి మనం లోపల వెళ్తామండి. ఇది విత్ కబోర్డ్తో ఉంటుంది. మనకి ప్రైస్ రేట్తో కూడా దీంట్లోనే చెప్తానండి. టోటల్గా వీడియో టోటల్గా స్కిప్ చేయకుండా చూడండి. నేను చేసే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ బంధుమిత్రులకు కూడా పంపించగలరు. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి, ప్రోత్సహించండి. దీనికి బోరు, సంపు, అప్రూవల్ అని ఉంటుందండి. మీకు లోన్ ఫెసిలిటీ కూడా వస్తుంది. ఇది ఇక్కడ స్టెప్స్, ఇక్కడ బోర్ మీరు చూపిస్తున్నాను చూడండి. స్టార్టింగ్లో బండలు వేసిన కాడ అయితే మీకు సంపు వచ్చింది. దీనికి మెట్లు కింద వచ్చేసి కామన్ బాత్రూమ్ అండి. ఇది ఇండియన్ టాయిలెట్గా మనకు ఉంటుంది. ఇక్కడ వరండా ఏరియాలో మీకు పీవీసీ షీట్స్తో మనకి ఇక్కడ పిఓపి డిజైన్ టైప్లో చేసినారండి. ఇది కూడా బాగుంది. అలాగే మెట్ల కింద వచ్చేసి ఒకటి కామన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. ఇది ఇండియన్ టాయిలెట్గా ఉందండి. ఇది టైల్ డిజైన్స్తో టోటల్గా మీకు చూస్తున్నారు. మీకు షాప్స్ మీకు రెంట్ కావాలంటే రెంట్కి ఇచ్చుకోవచ్చు. మీరు వ్యాపారం చేసుకొని పెట్టుకుంటా ఉంటే కూడా మీరు పెట్టుకోవచ్చు అండి. ఇది సేఫ్టీ గ్రిల్తో మెయిన్ డోర్ చూస్తున్నారు. అలాగే మెయిన్ డోర్ నుంచి లోపల వెళ్ళినప్పుడు మీకు హాల్ స్టార్టింగ్లో ఎంటర్ అవుతుందండి. హాల్ వచ్చేసి ఫ్లోరింగ్ వచ్చేసి గ్రానైట్ అండి. టోటల్గా గ్రానైట్ ఉంటుంది. ఇక్కడ హాల్ వచ్చేసి పిఓపి డిజైన్ చూస్తున్నారు. కలర్ఫుల్గా బాగానే వచ్చింది. లైట్ కలర్ పెయింటింగ్స్ కూడా తీసుకోవడం వలన మీకు మంచి అందం కనబడుతుందండి. వుడ్ వర్క్ జరుగుతుందండి. ఇది మనకి రిజిస్ట్రేషన్ చేసుకునే టైం కల్లా మీకు టోటల్గా చిన్న చిన్న వర్క్ పెండింగ్ ఉండేవన్నీ కంప్లీట్ చేసి ఇస్తారు. వుడ్ వర్క్ జరుగుతుంది. ఇది ఫినిష్ అయిపోతే టోటల్ కంప్లీట్ అయినట్టే ఉంటుందండి. ట్యాప్ కనెక్షన్, ఎలక్ట్రిసిటీ కనెక్షన్స్ మాత్రమే పెండింగ్ ఉంటుంది. అది కంప్లీట్ చేస్తారండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. దీనికి వెంటిలేషన్ చుట్టూ మనకి కాంపౌండ్ అనేది రావడం జరిగిందండి. ఇది బ్యాక్ సైడ్లో కూడా కొంత స్పేస్ ఉండడం వల్ల మన కాంపౌండ్ అయితే వదిలినారండి. ఇది వెంటిలేషన్ పరంగా అయితే ఇల్లు అయితే చాలా బాగుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ అండి.
ఇది ట్యాప్ కనెక్షన్స్ ఇవన్నీ ఉన్నాయి మీకు. ఇవన్నీ ఫినిష్ అవుతుంది. టైల్స్ డిజైన్తో టోటల్ కంప్లీట్ అయింది. ఎక్కడ మనకి వెంటిలేషన్ కావాలో అక్కడ మనకి ఇక్కడ వెంటిలేషన్ ఇవ్వడం ఉండడం వల్ల వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. బ్యాక్ సైడ్లో స్పేస్ ఇవ్వడం వల్ల వెంటిలేషన్ ఈ యొక్క బెడ్రూమ్ కూడా బాగానే వచ్చింది. అలాగే బెడ్రూమ్ నుంచి బయట వచ్చినప్పుడు ఉత్తరానికి మనకి టీవీ షోకేస్ ఉందండి. ఇక్కడ మీకు హాల్లో మనకి వెంటిలేషన్ రావడానికి విండోస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది ఆపోజిట్లో వచ్చేసి కిచెన్, ఓపెన్ కిచెన్ టైప్లో ఇచ్చారండి. ఇది కూడా వుడ్ వర్క్ జరుగుతుంది. డైనింగ్ ప్లస్ కిచెన్ లాగా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీనికి కూడా పిఓపి డిజైన్స్ చేయడం జరిగిందండి, వుడ్ వర్క్. అలాగే మీకు రైట్ సైడ్లో మనం లోపల పోతే ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ కొద్దిగా చిన్నగా ఉంటుంది, అయినా విశాలంగా ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ కొద్దిగా బాగానే ఉంటుంది. దీనికి కూడా వుడ్ వర్క్ టోటల్గా ఫినిషింగ్ కంప్లీట్ చేసి ఉన్నారు. కలర్ఫుల్గా మ్యాచింగ్ మ్యాచింగ్ తీసుకుంటూ మనకి కలర్ కూడా చాలా బాగా కొట్టినారండి. వుడ్ వర్క్ కూడా మీరు చూస్తున్నారు చూడండి. సో ఇల్లు అయితే సింపుల్గా చాలా బాగుందండి. వీలైతే స్క్రీన్ మీద నంబర్కి ఫోన్ చేసి మీరు విజిట్ కాగలరు. మీకు విండోస్ వచ్చేసి స్లైడింగ్ విండోస్ రావడం జరిగిందండి. దీనికి అటాచ్డ్ బాత్రూము. దీంట్లో సామాన్లు ఉండడం వలన లాక్ వేసుకున్నారు బిల్డర్లు. దీనికి కూడా రెండో బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఫస్ట్ బెడ్రూమ్కి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. రెండింటికి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. అలాగే మీకు పిఓపి డిజైన్స్ కూడా టోటల్ కవర్ అయింది. పూజ గదికి సపరేట్ ఇక్కడ కిచెన్ పక్కన ఇవ్వడం జరిగిందండి. ఇవన్నీ ఫినిష్ అయితే ఇంకా చాలా బాగా వస్తుందండి. సో ఇల్లు అయితే చాలా బాగుంది. మీరు వీలైతే స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి విజిట్ కాగలరు. దీని ప్రైస్ రేట్ చెప్పలేదు కదండి. ప్రైస్ వచ్చేసి షాప్ కమ్ హౌస్ టోటల్గా వచ్చేసి 65 lakhs చెప్తున్నారు. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుందండి. వీలైతే స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి మీరు విజిట్ కాగలరు. ఆపోజిట్లో వచ్చేసి టీవీ షోకేస్ ఏరియా కూడా మీరు చూస్తున్నారు. హాల్ పిఓపి డిజైన్ కూడా మీరు చూస్తున్నారు చూడండి. సింపుల్గా ఇది రెండు సెంట్లో ఇల్లు కట్టారండి. హాఫ్ సెంట్లో వచ్చేసి షాప్స్ ఉంది. 2-2.5 సెంట్లో మనకి ఇల్లు కట్టడం వల్ల ఇల్లు కూడా చాలా బాగా వచ్చింది. ఇది కార్నర్ ప్లాట్ కాబట్టి ఇల్లు కూడా మీకు పార్కింగ్ ముందర పార్కింగ్ స్పేస్ రావడం జరిగింది. సో ఇల్లు అయితే చాలా బాగుంది. నేను చేసే వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ కూడా చేయండి, ప్రోత్సహించండి. Please subscribe. Thank you.